భవానీపేట గ్రామంలో అన్ని సమస్యలే ఎన్నిసార్లు ఎమ్మార్వో కార్యాలయం చుట్టూ తిరిగినా ఎమ్మార్వో ఆర్ఐ పట్టించుకోవడం లేదని కామారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ విక్టర్ గారితో రైతులు వాగ్వివాదానికి దిగారు. మా యొక్క సమస్యలు ఎన్నిసార్లు కార్యాలయం చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్నారు. అనంతరం రైతులు జిల్లా అదనపు కలెక్టర్కు ఎంఆర్ఓను ఆర్ఐ ఇక్కడ నుండి బదిలీ చేయాలని కలెక్టర్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా భవానీపేట గ్రామస్తులు మాట్లాడారు. ఎమ్మార్వో కార్యాలయం చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా మా యొక్క భూ సమస్యలు పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు ఇచ్చిన వారికి వారి యొక్క సమస్యను పరిష్కరిస్తున్నారని, డబ్బులు ఇవ్వని వారి యొక్క సమస్యలు పరిష్కరించడం లేదని, ఇలాంటి ఎమ్మార్వో ఆర్ఐ సిబ్బంది కూడా మాకు అవసరం లేదని, వీరందరినీ ఇక్కడి నుండి బదిలీ చేయాలని చెప్పడం జరిగిందని తెలిపారు. ఎమ్మార్వో కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అయిపోతున్నాయి, కానీ రైతుల యొక్క సమస్యలు పరిష్కారం కావడం లేదని అన్నారు. మా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని జిల్లా అదనపు కలెక్టర్ విక్టర్ కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
వచ్చింది గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్లు అవి. ఎవరైనా ఆపత్తి వాడు భూమి అమ్ముకుంటే వీళ్ళకి వచ్చి మొదలు చూపించాలి. చూపిస్తే వీళ్ళు వాళ్ళ పహానికి రికార్డు కరెక్ట్ ఉన్నారా లేదా అని చూస్తారు. పహానికి రికార్డు రికార్డుకు రైతులు రాసుకోలేరు ఎవరు. వీళ్ళు కాకపోతే ఈ ఎంఆర్ఓ కాకపోతే అంతకుముందు ఎంఆర్ఓ రాసారు. దాని ప్రకారం వస్తే రిజిస్ట్రేషన్ చేస్తలేరు. సర్టిఫికెట్ల విషయంలో ఈ ఆర్ఐ అసలుకే పట్టించుకోడు, ఆర్ఆర్ నెలలు జరుపుతాడు. కాబట్టి మేము ఇలా ఈ వచ్చిన అడిషనల్ కలెక్టర్ వచ్చిండు, వారికి మేము మా సమస్యలు లిఖితపూర్వకంగా రాసిచ్చినాం. మాకు ఈ ఎంఆర్ఓ వద్దు, ఈ ఆర్ఐ వద్దు, వేరే వాళ్ళను అపాయింట్ చేసి దయచేసి మేము ఆల్రెడీ మీ సేవ పోతాం, మా పేరు అక్కడ ఉంటే మేము స్లాట్ బుక్ చేసుకొని వస్తాం, మాకు రిజిస్ట్రేషన్ చేయాలి. సర్టిఫికెట్లు కూడా మీరు ఏ ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోరి, మీ టైం ప్రకారం ఎనిమిది రోజులకి ఇస్తారా పదిహేను రోజులకి ఇస్తారా ఆ ప్రకారంగా సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలి. కానీ వీళ్ళిద్దరిని మాత్రం ఇక్కడ నుంచి తొలగించాలి అని మేము సార్కు రిక్వెస్ట్ చేసినాం. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మండలాధ్యక్షుడు నేను. సమస్య ఏంటంటే ల్యాండ్ సొంత ల్యాండ్ వేరే వాళ్ళు పేర్కొన్న పడదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో పడితే వాళ్ళ దగ్గరకు పోతే ఏమంటారు అంటే మాకేమైనా పైసలు ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తామంటారు. మేము ఎక్కించినామా, మా అంతా గవర్నమెంట్ ఎక్కించింది వాళ్ళే చేయాలా అనేది పెట్టుకుంటారు. మా ఇప్పుడు మేము పోయి అడిగితే ఏం చెప్తారు అంటే ఎక్కించిన వాళ్ళు మాకు పైసలు ఇస్తే మేము చేస్తాం, లేకుంటే లేదంటారు. ఇప్పుడు వాల్యుయేషన్ చూస్తే ఏ భూమి అయినా మినిమం పది లక్షలు ఉంది, అలా సగం అన్న అడుగుతారు వాళ్ళు. నష్టపోయేది ఎవరు? ఈ తప్పిదం జరిగింది ఎవరి వల్ల? గవర్నమెంట్ వల్లనే జరిగింది. అది దయచేసి గవర్నమెంట్ వాళ్ళే అధికారులు దాన్ని సరి చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. నెంబరు పల్వంచ శివారు సిరుకూరి బాలవ్వ, సిర్కూరు బాలవ పేరు మీద ఉన్న ల్యాండ్ పెద్ద నర్సారెడ్డి ఫోటో పడ్డది, కాంసాన్ పెద్ద నర్సారెడ్డి ఫోటో పడ్డది. ఇది ఇంచుమించు కలెక్టర్కి ఇచ్చినాము, జేసీ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఇచ్చినాము. ఇప్పుడు కూడా అవుతుంది ఈ సమస్య. ఇది ఒక్కటి కాదు, ఇది ఒక్కటి కాదు, ఒక వంద వెళ్తాయి మా మండల, వంద సమస్యలు ఉన్నాయి మా మండలం, వంద మీదనే ఉంటాయి.
అంటే డిఎస్ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే వీళ్ళు ఫోటోలు మిస్ మ్యాచ్ కావచ్చు.
డిఎస్ ప్రాబ్లం కావచ్చు, ఏదో కావచ్చు. ఇప్పుడు కృష్ణ గారు వచ్చారు, అతన్ని కూడా ఇది చూపించినాం సమస్య, సాల్వ్ చేస్తామని చెప్పారు. లేకుంటే జేసీ కమిషనర్కి పంపుతామని అంటారు. వీళ్ళతో అయ్యే సమస్య వీళ్ళు చేస్తామన్నారు. వీళ్ళతోటి గాంధీ ఒక వారం పది రోజులలో కమిషనర్కి పంపి సమస్య సాల్వ్ అయ్యేదాకా చేస్తామని మా చెప్తున్నారు సార్.
పేరు సింహాచలం, భవానీపేట విలేజ్. అయితే మా జాగా ఏడు వందల అరవై తొమ్మిది సర్వే నెంబర్లో ఉంది. అక్కడ ఒక ఎనిమిది వందల ఎకరాల సర్వే భూమి ఉంది. ఆ భూమికి ఇక్కడ ఎంఆర్ఓ, పాత ఎంఆర్ఓ శ్యామల మేడం, విఆర్ఓ శ్రీనివాస్ వీళ్ళు అప్పుడు ఉన్నారు. సర్వే జరిగే టైంలో ఇంకా సర్వే కాలేదు మాకు. సర్వే జరిగే టైంలో ఒక ఒక చారణ పర్సెంట్ సర్వే జరిగిన తర్వాత విఆర్ఓ విఆర్ఓలను కేసీఆర్ తీసి తీసేయడం జరిగింది. తర్వాత మొత్తం డూప్లికేట్ పాస్బుక్లు ఎనిమిది వందల ఎకరాలకు ఏడు వందల అరవై తొమ్మిది సర్వే నెంబర్ల ఎనిమిది వందల ఎకరాలకు పన్నెండు వందల పదమూడు వందల ఎకరాల పాస్బుక్లు తయారు చేసారు. తయారు చేసి ఎవరు లంచం ఇస్తే వాళ్ళు, భూమి లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుంది, ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో అని చూసుకొని ఎవరైనా ఊరికి పోతే, ఎవరైనా చనిపోతే వాళ్ళ జాగాలకు వచ్చి కబ్జాలు చేసుడు, వాళ్ళ దౌర్జన్యం చేసుడు, ఏమనంటే మాకు గవర్నమెంట్ పాస్బుక్లు ఇచ్చింది మేము చేస్తాం మాది అని తిరగబడడం జరుగుతుంది. ఈ విధంగా లొల్లులు ఎన్నో సమస్యలు ఎంఆర్ఓ ఆఫీస్ దృష్టికి, కలెక్టర్ కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా కూడా. ఇంకోటి సరే నేను నేను చెప్తున్నాను, ఇక్కడ ఏడు వందల అరవై తొమ్మిది సర్వే నెంబర్ల పట్ట భూమే లేదు. నేను ఇక్కడ ఫోటో కూడా తీసుకోండి సార్. ఇగో ఏడు వందల అరవై తొమ్మిది సర్వే నెంబర్ల పట్ట పట్ట పట్టని నేను నిన్న మీ సేవలో తీసిన ఆన్లైన్లో ధరణిలో పట్ట పట్ట ఎట్లా పడుతుంది సార్? ఏడు వందల అరవై తొమ్మిది సర్వే నెంబర్ల అసలు లావన్ పట్టనే ఉంది, మొత్తం పట్ట భూమి అసలే లేదు. అలాంటిది ఏ విధంగా పడుతుంది? ఇంకొకటి, వీళ్ళు ఇంట్లో లేని భూమి ఇదే ఇదే వ్యక్తి క్యాండిడేట్. ఈడ టోటల్ ఎకరం నాలుగు ఎకరాల చిల్లర ఉంది. ఈడ నా పని దౌర్జన్యంగా నా భూమి ఆక్రమించి కడిలు వాదితే ఇల్లున్న సర్వే నెంబర్లో ఇగో ఆరు వందల ఎకరాలు అదే క్యాండిడేట్ భూమి ఇగో ఈ విధంగా జరుగుతుంది సార్. మొత్తం అక్రమార్కులు జరుగుతున్నాయి. మొత్తం రా మాజీ సర్పంచులు, మా మాజీ వీళ్ళు ఉప సర్పంచులు, వీళ్ళందరూ వీళ్ళ దౌర్జన్యాలకు ఆగడాలో లేకుండా అయిపోతుంది. మొత్తం రాజకీయాలలో మొత్తం ఈ విధంగానే చేస్తున్నారు సార్. నేను పూర్తి నేను మీరు ఏ ఏ టైంలో ఫోన్ చేసినా నేను ఆ టైంలో నేను వస్తాను. అవసరమైతే నా నెంబర్ కూడా రాసుకోండి sir, double nine four nine zero four nine eight two eight. అది సార్ మా సమస్య. మా సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం మేము.